పార్టీలో ఉన్నటువంటి కౌన్సిలర్లు దౌర్జన్యం వల్ల రెండుసార్లు కూడా వాయిదా పడింది. మరలా ఈ రోజున ప్రభుత్వం ఈ రోజున ఎలక్షన్ పెట్టడం జరిగింది. మరి ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద ఉన్న వ్యతిరేకతతోటి వాళ్ళు చేసే విధానాలు నచ్చక సుమారు 15 మంది కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీలో చేరడం, మరి ఈ రోజున ఎలక్షన్ పెట్టిన మరుక్షణం వాళ్ళు స్వేచ్ఛగా ఇక ఈ కౌన్సిలర్లందరూ కూడా టయానికి 11 గంటలకి అందరూ కూడా మున్సిపల్ ఆఫీస్కి చేరుకోవడం జరిగింది. మరి అలాగే వైఎస్ఆర్ పార్టీ నాయకులు వారిని వారి ఓటక్కుని స్వేచ్ఛగా వినియోగించుకోకుండా సుమారు 3 రోజుల క్రితం నుంచి వాళ్ళ కౌన్సిలర్లని వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ వైపు రావాలి, ఎట్టి పరిస్థితుల్లో అధికార పార్టీకి సపోర్ట్ చేయాలని ఉన్న ఉద్దేశంతో ఉన్నారన్న ఉద్దేశంతో వారిని తీసుకెళ్లి 3 రోజుల నుంచి కిడ్నాప్ చేయడం జరిగింది. మరి వాళ్ళు కిడ్నాప్ చేసినా సరే ఈ ప్రజాస్వామ్యంలో అక్రమ కేసులు, అన్యాయం కేసులు ఉండకూడదన్న ఉద్దేశంతో వారు తాలూకా పిల్లలు, వారు తాలూకా భర్తలు కూడా మా దగ్గరకు వచ్చి మా వాళ్ళని కిడ్నాప్ చేసి తీసుకుపోయారని చెప్పినా సరే మేము పట్టించుకోలేదు. ఎందువల్లంటే వారిని స్వేచ్ఛగా వదిలి వారి ఓటు హక్కును వినియోగించుకునేలాగా చేయాలన్న ఉద్దేశంతో ప్రజాస్వామ్యానికి కట్టుబడి ఉండడం జరిగింది. మరి మీరు నిన్న వైఎస్ఆర్ పార్టీ నాయకులు వాట్సాప్ గ్రూపుల్లో ప్రతి ఊరు నుంచి 10 మంది రండి, 20 మంది రండి అనేసి తొండంగి మండలం నుంచి నాయకులు, తుని మండలం నాయకులు, కోటనందూరు మండలం నాయకులు టౌన్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మీరు మీ కార్యకర్తలందరినీ ఎప్పుడైతే ఆదేశాలు ఇచ్చారో రమ్మని, మీరు గొడవలకు ఉసుగొల్పడం కాదా అని ప్రశ్నిస్తున్నాం. మీ వాళ్ళని ఎప్పుడైతే రమ్మని మీరు ఆదేశాలు ఇచ్చారో ఆటోమేటిక్గా తెలుగుదేశం కార్యకర్తలు కూడా తుని రావడం జరిగింది. మరి మీరు రౌడీజం చేశారు ప్రజా.
అందులో భాగంగా ఎప్పుడు మాదిరిగానే గత ఎలక్షన్లో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధమైన అల్లర్లు సృష్టించి ఏ విధంగా ఎన్నికయ్యారో అదే తీరులో ఈ రోజు కూడా చేయడానికి ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో భాగంగా వారు కోర్టు కూడా వెళ్ళడం జరిగింది. వాళ్ళు కోర్టుకు వెళ్ళి అన్ని రకాల బందోబస్తులతో అన్ని కూడా పోలీస్ ఫోర్స్ అన్ని కూడా తీసుకుని ఈ రోజు తెలుగుదేశం పార్టీ మీద, తెలుగుదేశం నాయకుల మీద బురద జల్లుతున్నారు. వీళ్ళు ప్రశాంతంగా వాళ్ళు ఉన్న 27 మంది కౌన్సిలర్ కూడా ప్రశాంతమైన వాతావరణంలో ప్రశాంతంగా ఎన్నిక జరపమని కోరడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు అధికారులన్నీ సమాయత్తం కూడా చేయడం కూడా జరిగింది.
ఎలక్షన్ జరగాలంటే సభ్యులు తెలుగుదేశం వచ్చినప్పుడు వైసీపీ కూడా వస్తే ఎవరు మెజార్టీ ఉంది ఏంటనేది ఎలక్షన్ కమిషన్ చూస్తారు. కనీసం రాకుండా ఇంట్లో పెట్టి దాని మీద ఏమో మళ్ళీ డిఎస్పీ గారు, సిఐ గారు, ఎంఆర్ఓ గారు వెళ్ళి తీసిరండి బాబు ఎలక్షన్ సజావుగా జరిపిస్తా అంటే ఎదురున్న మనుషులు కూడా తప్పించండి అని చెప్తే రోప్ పార్టీ కూడా తిప్పారు. రోప్ పార్టీని కూడా పెట్టి సెక్యూరిటీ ఇచ్చి రారా బాబు తీసుకెళ్ళి మేము ఎలక్షన్ జరుపుతామని చెప్తే రాకుండా పారిపోయి తెలుగుదేశం పార్టీ, అది జనసేన, బీజేపీ అని కూటమి మీద కబుర్లు చెప్పడం కాదు. మీరు రండి ఎలక్షన్కి, మీరు రండి, అక్కడ మీ బలము మా బలము అక్కడ తేలుతుంది. రాకుండా మీరు పారిపోయి తిరిగి ఏమో వీళ్ళ మీద రేపు సెలవుతుని అంటే ఏంటి తెలుసుని. మీరు చేసే కార్యక్రమాలన్నింటినీ కూడా అన్యాయంగా ఉన్నాయి. తెలుగుదేశం పార్టీని అన్యాయం అంటున్నారు, కాదు జనసేన బీజేపీ అంటారు, కానీ ఇది కూటమి కాదు అన్యాయం, మీది అన్యాయం కనిపిస్తుంది. మిమ్మల్ని మేము కోరుకునేది ఒకటే, వెనక్కి రేపు రెండు ఎన్నికలకి మా బ్యాచ్ వస్తుంది, మీ బ్యాచ్ తీసుకురండి, ఎవరిది మెజార్టీ అక్కడ తెలుస్తుంది. రాకుండా మీరు దాగుడిని.
తెలియజేసుకుంటున్నాను. మరి ఈ రోజున తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక నిమిత్తం ఈరోజు కొంతమంది కౌన్సిలర్లు కౌన్సిల్ హాల్కి వెళ్ళడం జరిగింది. మరికొంతమందిని ఎన్నిక ఎక్కడ సజావుగా జరుగుతుందనే ఉద్దేశంతో మీరు 2 రోజుల క్రితమే మిగతా వాళ్ళందరినీ చెప్పి మీరు మాయమాటలు చెప్పి ఎన్నిక సజావుగా జరగడానికి మీకు ఇష్టం లేక ఇక్కడ దౌర్జన్యం చేసే ఉద్దేశంతో అల్లర్లు సృష్టించాలనే ఉద్దేశం, దురుద్దేశం కలిగి మీరు వారిని 2 రోజుల ముందే మీరు తీసుకెళ్ళిపోవడం జరిగింది. అయ్యా రాజా గారు, మిమ్మల్ని ఒకటి అడుగుతున్నాను, దౌర్జన్యం మీరు చేశారా, కూటమి ప్రభుత్వం చేసిందా? దౌర్జన్యం మీరు చేశారా, మా కూటమి నాయకులు చేశారా? దౌర్జన్యానికి మీరు ఆజ్యం పోసారా, మేము ఆజ్యం పోసామా? మీరు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతాను, నేను మొన్న ఒకసారి చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ప్రజాస్వామ్యం విలువల గురించి మీరు అసలు మాట్లాడొద్దు. ఎందుచేతంటే ప్రజాస్వామ్యం మీద మీకు గౌరవం ఉంటే ఈరోజు మీ కౌన్సిలర్ని ఎందుకు పంపించలేదు? మీ ఇంటికి కలెక్టర్ గారు వచ్చి వీళ్ళని తీసుకురావాలా? మీ ఇంటికి ఎంఆర్ఓ గారు వచ్చి వీళ్ళని తీసుకురావాలా? అసలే మీరు ప్రపంచ జ్ఞాని, ప్రపంచ రాజకీయాలు ఏవో చేశానని చెప్పారు. అంచేత ఆ రాజకీయాలు ఇక్కడ పనిచేయవు. మీరు సజావుగా ఎన్నిక జరగాలనుకుంటే మీ కౌన్సిలర్లనే మీ పార్టీ నుంచే నెగ్గారు కదా, వారిని మామూలుగా వదలండి, మీరు వాళ్ళని ఫ్రీగా పంపించండి. మీకు ఎందుకు అంత భయం? మీకు ఆ భయం ఉండబట్టే ఈరోజు మీరు 2 రోజుల ముందు వారిని దాచి ఇక్కడ ప్రజాస్వామ్యంగా నిలబడడానికి అవకాశం లేకుండా దౌర్జన్యం క్రియేట్ చేసి ఇవాళ మీరు చేసిన తప్పులన్నీ ఈ కూటమి నాయకుల మీద, ఈ కూటమి ప్రభుత్వం మీద వేసి మీరు ఆనందంగా మీ గదిలో కూర్చుని సిద్ధివిలాసం చేస్తున్నారు. పైకి సీరియస్గా మాట్లాడుతున్నారు, గదిలో చిద్విలాసం చేస్తున్నారు. ఇది మీ పార్టీకి ఉన్న నైజం, మీకు నిలువెల్లా ఉన్న నైజం ఇది. మీరు ఇంకోటి చెప్తున్నారు దౌర్జన్యాల కోసం. ఈ నియోజకవర్గంలో దౌర్జన్యానికి ఆజ్యం పోసింది ఎవరు?
గవర్నమెంట్ వచ్చిన 2 నెలల్లోనే మీరు మటలు చేయించలేదా? మీరు ఇంట్లో ఉన్న కార్యకర్తలు బయట తీసుకొచ్చి మీరు కేసులు పెట్టించలేదా? వైఎస్ఆర్సీపీ పార్టీ తప్ప ఏ పార్టీ నాయకుడైనా కనపడితే లోపలేసండి చెప్పి ఇదే పోలీసులు మీరు హుకుం జారీ చేయలేదా? చెప్పండి మీకు దమ్ముంటే. మీరు చెప్పలేరు. ఎంచేతంటే తప్పులు మీరు చేసి అవతల మీద నెట్టడం మీకే కాదు, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి కూడా మీకు ఇది ఒక ఆచారం. మీరు ఇంకోటి మాట్లాడుతున్నారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని చూసి అభివృద్ధి ఎవరు వస్తారని చెప్పి ఏదో అంటున్నారు. మీరు మీ ముఖాలు చూసి ఎవడో రావడం మానేశారు ఆ రోజే. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రానికి కేంద్రం నుంచి ఎన్ని నిధులు వచ్చాయి, ఈ రాష్ట్రానికి కేంద్రం నుంచి ఎంత అభివృద్ధి తీసుకొస్తున్నారో ఏ మీ కళ్ళు కనబడలేదా? మీరు రోజు పేపర్ చూస్తలేదా? మొన్న ప్రపంచ రాజకీయాలనే చూస్తాను, తర్వాత రాష్ట్ర రాజకీయాలు చూస్తాను, తర్వాత దేశ రాజకీయాలు చూస్తానని చెప్పారు. ఇదేనా మీరు చూసే రాజకీయం? అంటే మీరు ఎంత అజ్ఞానం మాకు ఈ రోజుతో అర్థమైంది. మీకు జిల్లా ప్రెసిడెంట్ ఇచ్చిన ఆయన ఎంత అజ్ఞానం మీ జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఈరోజు తేటతెల్లమైంది. అంచేత దయచేసి మీరు నీతులు వల్లించొద్దు, మాకు నీతులు చెప్పొద్దు, మీ తప్పు తప్పులు సర్దిద్దుకోండి. నిజంగా మీకు ప్రజాస్వామ్యబద్ధంగా ఈ ఎలక్షన్ జరగాలనుకుంటే రేపు మీరు ఫ్రీగా పంపించండి మీ వాళ్ళే. అదే కౌన్సిలర్లు మీ దగ్గర దాచిన కౌన్సిలర్లు మీరు ఫ్రీగా పంపించండి, అప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతుందో లేదో చూడండి. అంతేగాని కలెక్టర్ నా ఇంటికి రావాలా, ఎస్పీ నా ఇంటికి రావాలని మీరు ప్రగల్భాలు పలుకుతూ ఎలక్షన్ కావాలని మీరు దీన్ని మీరు రేపటికి వాయిదా వేయించే ఉద్దేశంతో మీరు తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. మా కూటమి ప్రభుత్వం మీద, ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకుల మీద తప్పుడుగా మీరు ఆరోపణలు చేస్తున్నారు. ఈ ఆరోపణలు మానుకోండి అని చెప్పి ఈ ప్రెస్ మీడియాగా, ఈ మీడియా సముఖంగా మీకు నేను హెచ్చరిస్తున్నానని చెప్పి సెలవు తీసుకుంటున్నాను.